రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం స్థానిక ఎన్నిక నియమావళి సజావుగా సాగేలా మండల ప్రజాప్రతినిధులు సహకరించాలని అధికారులు కోరారు. జిల్లా కలెక్టర్ హైమావతి ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్ల అధ్యక్షతన అన్ని పార్టీల నాయకులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డి, మండల విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి, పలువురు అధికారులు, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నామినేషన్ పత్రాలు నింపే విధానం, ఎన్నికల నియమావళికి తప్పనిసరిగా కట్టుబడి ఉండాలన్నారు. ప్రతి వ్యక్తి ఎన్నికల నియమావళి నిబంధనలు ఉన్న పత్రాలు జతచేసి ఎన్నికల అధికారులకు అందజేయాలని సూచించారు. ఎవరికి ఎలాంటి అపోహలు ఉన్నా మండల స్థాయి అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు.